హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు నువ్వులు, పల్లీలు, రాగి పిండి, కొబ్బరితో చాలా హెల్తీగా లడ్డు చేయబోతున్నాను. ఇది రోజుకొక లడ్డు తింటే రక్తహీనత ఉన్న వాళ్ళకు తగ్గుతుందండి. అలాగే ఎముకలు దృఢంగా మారతాయి. ఆడపిల్లలైతే ప్రతి ఒక్కళ్ళు కూడా రోజుకు ఒకటి తింటే కనుక వాళ్ళకి చాలా మంచిదండి. ఇది ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. వీటిని లో మంట మీద వేయించుకోవాలండి, లేకపోతే పైన వేగిపోతాయి, లోపలైతే పచ్చిగానే ఉంటాయి. సన్న మంట మీద వేయించుకుంటే అంత ఈక్వల్గా వేగుతాయి. ఈ లడ్డు చేయడం చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, పల్లీలు చక్కగా వేగాయి. ఈ పల్లీలు వేగడానికి మాత్రమే టైం తీసుకుంటుందండి, మిగిలినవన్నీ చాలా ఈజీగా వేయించేసుకోవచ్చు. వీటిని ప్లేట్లోకి తీసేసి చల్లారబెట్టుకుని పొట్టు తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసి చల్లారబెట్టేసుకుందాం. ఇదే పాన్లో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. దీనికి ఎక్కువ టైం తీసుకోదు. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఒక హాఫ్ కప్పు నువ్వులు వేస్తున్నాను. వీటిని కూడా దోరగా వేయించుకుందాం. ఇవి తొందరగా మాడిపోతాయండి, మనం తిప్పుకుంటూనే ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలు. నువ్వులు కూడా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా, మంచి స్మెల్ వస్తున్నాయి. దీనిలో ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక కప్పు రాగిపిండి వేసుకుని దోరగా వేయించుకుందాం. దీన్ని కూడా ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు స్లోగా వేయించుకోవాలి. ఇది చక్కగా వేగుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. స్టవ్ ఆపేద్దాం.
స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, కొబ్బరి ముక్కలు ఇవి రెండు వేసేద్దాం. పొట్టు తీసేసాను, పల్లీలు పొట్టు. 2 యాలకులు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇలా కొంచెం పలుకుండేలాగా మిక్సీ పట్టుకున్నాను. దీన్ని ప్లేట్లో వేసేసుకుందాం. ఇది ఇలా పలుకుగా మిక్సీ పట్టడం వలన నాలుక చుట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు నువ్వులు, వేయించిన నువ్వులు వేసేస్తున్నాను. దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న రాగిపిండి వేసేద్దాం. అలాగే దీనిలో ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. దీన్ని ఒకసారి మిక్సీ పెట్టి తీసుకుందాం. ఇదంతా కూడా ఈ ప్లేట్లో వేసేద్దాం. దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా బెల్లం పలుకులు ఉన్నా కూడా ఇలా కలుపుకోవడం వలన మొత్తం అంతా కలుస్తుంది. ఇష్టమైన వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇలా మొత్తం బాగా కలుపుకుని లడ్డూలు చుట్టుకోవడమే. కొంచెం నెయ్యి వేసి కలుపుకుందాం. ఈ స్టేజ్లోనే తీపి సరిపోకపోతే కనుక వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవడమే. ఇలా చేసి ఒక డబ్బాలో పెట్టుకుని రోజుకు ఒకటి తింటే కనుక ఎముకలు దృఢంగా మారతాయి. కాళ్ళ నొప్పులు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా దీని మూలన తగ్గుతాయండి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. చూసారా, హెల్దీగా చాలా పోషకాలు ఉన్న లడ్డు అండి. ఇలా చేసి పెట్టుకుంటే కనుక రోజుకొక లడ్డు చొప్పున తింటే చాలా హెల్దీ అండి. ఇందులో మనం వేసిన పదార్థాలన్నీ కూడా చాలా హెల్దీ అయినవే వేసాము. చాలా హెల్దీగా రాగి, పీనట్ ఇవన్నీ కలిపిన లడ్డు అండి, నువ్వుల లడ్డు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.